పంచభూతాల్లో నీరు అత్యంత ప్రధానమైనది. ఒక్క నీటి చుక్క కూడా వృధా పోకుండా కాపాడుకోవాలి. లేకపోతే భవిష్యత్తులో నీటి యుద్ధములు వస్తాయని పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా హెచ్చరించారు. పిఠాపురం జిల్లా కోర్టు ఆవరణంలో ఉమర్ అలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కూలింగ్ మినరల్ వాటర్ ప్లాంట్ను పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా, పదకొండవ అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జి ఎం శ్రీహరి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మెరుగు రాజారావు, administrative officer Phanindra, superintendent Shantipriya, court staff plantation convener Shrimati Mudunuri Suryavathi తదితరులు పాల్గొన్నారు. పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా మాట్లాడారు. పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ మూడు మొక్కలు నాటి వాటిని సంరక్షించే బాధ్యత తీసుకోవాలని పిలుపునిచ్చారు.
మొక్క వేయడం కాదు, చంటి పిల్ల దాన్ని ఒక ఆరు నెలలు వాటర్ ఇస్తే it will establish.
Water problem లేదు మనకి. వాటర్ బాగానే నడుస్తుంది కోర్టులో, ఇవన్నీ బాగానే చేస్తాం.
అయిపోయింది. తర్వాత వేస్తారండి మన వాళ్ళు, తర్వాత వేస్తారు.
తిరుగుదామా?
ఎక్కడెక్కడ నుంచి ఉందా కోర్ట్ కాంప్లెక్స్ వచ్చేలాగా ఫ్లెక్స్ ఎలా తీసుకురామా వెనక్కి.
ఇక్కడ నుంచి ఇక్కడ.